Government ఎంప్లాయీస్కి సంబంధించి సూపర్ గుడ్ న్యూస్, D A పెంపుపై ప్రకటన అయితే వచ్చేసిందండి. ఉగాదికి ముహూర్తం ఫిక్స్. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఈ నెలాఖరు నాటికి డిఏ పెరుగుదల. సో ఇక్కడ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం కోటి ఇరవై లక్షల మందికి పైగా ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ప్రయోజనం చేకూరుస్తుంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు ఎప్పటి నుంచో డిఏ పెంపుదల వార్తల గురించి ఆసక్తి ఎదురుచూస్తున్న విషయం తెలిసిందే. అయితే వివిధ మీడియా కథనాల ప్రకారంగా కేంద్ర ప్రభుత్వం రెండు శాతం డిఏ పెంపునకు ఆమోదించవచ్చని తెలుస్తుంది. ఈ నెలాఖరులోగా కేంద్ర ప్రభుత్వం రెండు శాతం డిఏను పెంచే అవకాశం అయితే ఉంది అంటూ కథనాలు అయితే వినిపిస్తున్నాయి. ఆ తరువాత యాభై మూడు శాతంగా ఉన్న డిఏ యాభై ఐదు శాతానికి చేరుకునుంది. ఇప్పటికే వినిపిస్తున్న కొన్ని మీడియా కథనాల ప్రకారంగా రాబోయే బుధవారం రోజు కేబినెట్ సమావేశంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దీనిపై తుది నిర్ణయం తీసుకోవచ్చని తెలుస్తుంది. బుధవారం రోజు ప్రభుత్వం తీసుకోబోయే నిర్ణయం కోటి ఇరవై లక్షల మందికి పైగా ఉద్యోగులకు, పెన్షనర్లకు బెనిఫిట్స్ అయితే కలగబోతున్నాయి. అయితే ఇక్కడ కేంద్ర ప్రభుత్వం రెండు శాతం డిఏ పెంపును ప్రకటించబోతుంది అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. ఇదే కనుక జరిగితే కనుక పద్దెనిమిది వేలు ఉన్న జీతం పొందే ఉద్యోగులకు నెలకు మూడు వందల అరవై రూపాయలు అయితే పెరుగుతుంది. ఇక జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి ఈ పెరిగిన డిఏ అనేది అమల్లోకి వస్తుందని తెలుస్తుంది. ప్రస్తుతం పద్దెనిమిది వేలు మూల వేతనం పొందుతున్న ఒక ఉద్యోగికి తొమ్మిది వేల ఐదు వందల నలభై రూపాయల డిఏ అయితే వస్తుంది. రెండు శాతం డిఏ పెరుగుదల ఉంటే ఆ వ్యక్తి డిఏను తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయల వరకు వస్తుంది. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.